దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ మండల అధ్యక్షులు వెందోటి కార్తిక్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక సీనియర్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి నవ్వులో స్వచ్ఛత, పిలుపులో ఆత్మీయతలు ఉంటాయని కొనియాడారు. మాట తప్పని, మడమ తిప్పని గుణంతో వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. అంతటి మహానేతను కోల్పోయి 16 ఏళ్లు గడిచిపోయాయని, అయితే ఆ జ్ఞాపకాలు నేటికీ ప్రజల హృదయాల్లో చెరిగిపోలేదన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర హై, వైఎస్ఆర్ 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 వైఎస్ఆర్
షేరింగ్ వచ్చేసింది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
బాలాయపల్లి హెడ్ క్వార్టర్లోకి విచ్చేసినటువంటి ఈరోజు ఒక బ్లాక్ డే. ఎందుకనంటే ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ అనే బ్రాండ్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలిసినటువంటివి చాలా ముఖ్యమైన పేరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనేది. ఆయన వర్ధంతి 16వ వర్ధంతి ఇవాళ. ఆయన చేసిన సేవలు కానీ, మంచి పనులు కానీ ఈరోజు కూడా జనాల్లో మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి చెరగని ముద్ర వేసుకొని మహానుభావుడు 10 కాలాల పాటు పేద ప్రజల గుండెల్లో ఆయన పేరు అట్లనే చిరస్థాయి నిలబడిపోతుంది. అది ఎందుకనంటే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని అడిగినా, అన్నతమ్మల్ని అడిగినా సరే, వృద్ధాప్యం మంచి ముసలి వాళ్ళని అడిగినా సరే, మా గుండె చప్పుడు ఆయనే వైఎస్ఆర్ అనే పేరు నినాదంగా ఒక దేవుడి కంటే కూడా ఇవాళ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టి ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పల్లెలో ఆయన చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నాడు. 108 ఈరోజు ప్రతి ఒక్క పేద గుండె బతికిందంటే అది ఒక 108 పుణ్యమే. అదే రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి అంటేనే 108 ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది. 108 అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే 108. కుయ్యి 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 అనేది సౌండ్తో అనే నిదానంతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు ఎంతో గొప్ప చేసాడు, మేలు చేసే ప్రజలకి. ఆ చెరగని ముద్దతో ఎంతమంది ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సొంతంగా వాళ్లే వచ్చి ఆ 16వ వర్ధంతి ఆయన జరుపుకొని ఆయన కోసం ఒక 10 నిమిషాలు అందరూ బాధతో వ్యక్తం చేసి విగ్రహం దగ్గర పూలమాల సమర్పించి నివాళులు అర్పించారు. ఈ రోజు అనేది చాలా బ్యాడ్ డే అని కూడా మేము కూడా అనుకుంటున్నాము. అనుకునేది వాస్తవమే, అందరూ తెలిసింది కూడా అదే. వైఎస్ఆర్ అంటేనే ఒక మహానేత, ఒక దేవుడు లాంటి వాడని పేద ప్రజలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 16వ జయంతి సందర్భంగా ఆయన చేసిన మంచి పనులు, ఫీజు రింబర్స్మెంట్, రేషన్ 2 రూపాయలకే రేషన్, 103, 108, 104, ఆరోగ్యశ్రీ, ఈ పథకాలన్నీ ఆయన పెట్టిన పథకాలన్నీ గుర్తు చేసుకుంటూ.
వేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి ఘన నివాళులు అర్పిస్తున్నాము.
ఆయన జయంతి అని నేను అర్థం.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు. ఉచిత కరెంటు, ఫీజు రింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఇలా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి వల్ల ఎన్నో కుటుంబాలు లబ్ధి పొంది ఎంతోమంది గుండె ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు, ఎంతోమంది ప్రాణాలతో బయటపడ్డారు. అదంతా వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యం.
రాజశేఖర రెడ్డి గారు 16వ వర్ధంతి దినం బాలాయపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఘనంగా జరుపుకున్నాము. అలాగే ప్రతి ఒక్క విలేజ్ నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తులో హాజరయ్యి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు అన్నీ వేసి అర్పించి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి అంటేనే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఒకటి, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంటు, ఇలా 108 మంచి మంచి పథకాలు, రైతు భరోసా, ఎన్నెన్నో పేరు నిలబడే చిరస్థాయిగా ఆయన పేరు ప్రజల గుండెల్లో నిలిచిపోయేటట్టు కొన్ని కొన్ని మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు మన మధ్యలో ఆయన లేకపోవడం చాలా తీరని లోటు.
ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.